నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో సీఎం చిత్రపటానికి పాలాభిషేకం. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షురాలు సునీత ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం వికలాంగుల పెన్షన్లు మూడు వేల నుంచి ఆరు వేలకు పెంచడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ వికలాంగులతో కలిసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎన్డీఏ కూటమి సభ్యులు పీఎం నరేంద్ర మోడీకి, A P C M Chandrababu, deputy C M Pawan Kalyan కు ఎమ్మార్పీఎస్ మందకృష్ణ మాదిగ, గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షురాలు సునీత మాట్లాడుతూ ఏపీ సీఎం చంద్రబాబు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే వికలాంగులకు మూడు వేల నుంచి ఆరు వేల వరకు పింఛన్ పెంచుతామని వారు మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం ఏపీ సీఎం చంద్రబాబు వికలాంగులకు మూడు వేల నుంచి ఆరు వేలకు పింఛన్ పెంచడం హర్షణీయమన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు, వికలాంగుల సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మిత్రులకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, గుమ్మనూరు జయరామన్న గారి నాయకత్వం,
లెక్క
ఐక్యత, వికలాంగుల ఐక్యత.
కొద్ది గ్యాప్ ఇండక అదొకటి తీసు పల్లడా ఎనికమండి, అందరినీ కవర్ చేపిస్తామా అందరినీ.
నాలుగు ఆరు వేలు పెన్షన్ నాయకత్వానికి, ఆరు వేలు పెన్షన్ నాయకత్వానికి, ఆరు వేలు పెన్షన్ చంద్రబాబు నాయుడు గారికి.
గట్టి గట్టిగా చెప్పండి, శ్లోకం రాలే.
పోయి పోయి పాలు పోయి.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
జయరామన్న నాయకత్వం, జయరామన్న నాయకత్వం. మిత్రులందరికీ నమస్కారము. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే మానశ్రీ మందకృష్ణ గారి పోరాట ఫలితమే ఈరోజు వికలాంగులకు ఆరు వేలు పెన్షన్ వచ్చింది. ఎన్నో ఉద్యమాల ఫలితంగా ఈ రోజు ఈ ఆరు వేలు పెన్షన్ మేము పొందగలుగుతున్నామంటే, వికలాంగ పొందుతుంటే అది కేవలం దండోర ఫలితమే నేను నిచ్చికచ్చిగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఎలక్షన్ల కంటే ముందు మేము నారా మానశ్రీ మందకృష్ణ మాదిగ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు సంప్రదింపులు చేయడం జరిగింది. ఏ సంప్రదింపులో భాగంగా వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని, మూడు వేల రూపాయల పెన్షన్ ఆరు వేల రూపాయలు పెంచాలని డిమాండ్ వెళ్ళినప్పుడు నారా చంద్రబాబు సానుకూలంగా స్పందించి ఆ ఒప్పుకున్నారు. ఆ డిమాండ్ అయితే ఏదో ఒప్పుకున్నారో ఆ డిమాండ్ని మన అధికారులు వచ్చిన వెంటనే సంతకం చేసి మీకు జూలై ఒకటో తేదీన ఇస్తాననే మాట ఖచ్చితంగా నిలబెట్టుకొని సంతకం చేసి ఏదైతే జూలై ఏడో తేదీన ఇస్తానని చెప్పి చెప్పాడో ఆ వాగ్దాన్ని నిర్వర్తించినందుకు మేము ఈ రోజు కృతజ్ఞతగా ఈ రోజు ఎన్డీఏ కుటుంబ అభ్యర్థులైన నారా చంద్రబాబు నాయుడుకి, ప్రధాని మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదే అదే విధంగా గుంతకల్ వర్గం ఇన్ఛార్జ్ గుమ్మను జయరామన్న గారికి మేము మా మా అందరి తరపున, ఎంఆర్ తరపున, వికలాంగ తరపున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇదే కాకుండా భవిష్యత్తులో ఎన్నో ఉపయోగాలు మనకి తెస్తాన్నారు కాబట్టి మేము వాళ్ళందరికీ రుణపడి మేము వాళ్ళకి తప్పకుండా వాళ్ళ మార్గం నడుస్తామని తెలియజేస్తున్నాము.